ఈ వారం మేషరాశి వారి ఫలితాలని పరిశీలిస్తే గురువు ద్వితీయంలో ఉన్నాడు, శని షష్ఠంలో ఉన్నాడు, రాహువు అష్టమంలో ఉన్నాడు, కేతువు ద్వితీయంలో ఉన్నాడు. ఈ గ్రహ ఫలితాన్ని కానీ పరిశీలించి చూసినట్లయితే ఈ వారం వివాహాది శుభకార్యాలు స్థిరంగా చక్కనైనటువంటి నిర్ణయానికి వస్తాయి. రుణ ప్రయత్నాలు బాగా అనుకూలిస్తాయి. అశ్విని నక్షత్రం వారికి ఎప్పటి నుంచో నలుగుతున్నటువంటి వివాహ సంబంధం ఈ వారంలో స్థిరపడే అవకాశం బాగా కనిపిస్తోంది. భరణీ నక్షత్రం వాళ్ళకి అంతకుముందు వాళ్ళు కొన్నటువంటి ఇంటికి మార్పులు చేర్పులు చేసేటటువంటి విధానం, ఆ కార్యక్రమాలు ఈ వారంలో ప్రారంభమవుతాయి. కృత్తికా నక్షత్రం వాళ్ళు తమకి సంబంధించినటువంటి ఏదైనా ఒక పని ఆగి ఉంటే ఆ ఆగిన పని ఈ వారంలో తిరిగి ప్రారంభమై కదలడం సాగుతుంది. దైవపరంగా అయినట్లయితే ఆంజనేయ స్తోత్రాన్ని పఠించడం ఎంతైనా మంచిది. ఆధ్యాత్మికమైనటువంటి ప్రవచనాన్ని వింటూ మనసుని ఉల్లాసంగా గడపడం ఈ వారమంతా చాలా సంతోషకరంగా ఉంటుంది. ముఖ్యంగా ఈ రాశివారు ఈ వారం చేయకూడని పని ఇతరుల పనిని తమ భుజస్కంధాల మీద తమ నెత్తి మీద వేసుకుని నిందపడడం.